నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈ రోజు నేను మీకు ఎంతో టేస్టీగా ఉండే కట్ మిర్చి బజ్జీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. పచ్చిమిరపకాయలు తింటేనే ఎంతో రుచిగా ఉంటాయి కదా, వాటిలతో మరి ఈ కట్ చేసిన మిర్చి బజ్జీలు చేసుకుని తింటే ఇంకా రుచిగా ఉంటాయండి. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ట్రై చేయవలసిన రెసిపీ అన్నమాట. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా ఫాస్ట్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా చాలా యమ్మీగా ఉంటాయి. మరి దీని ప్రిపరేషన్ ఏంటో చూసేద్దామా? ప్రిపరేషన్లోకి వెళ్లే ముందు ఒక్క చిన్న లైక్ ఇవ్వండి. ఇక్కడ నేను మీకు ఒక పావు కేజీ పచ్చిమిరపకాయలతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. మిర్చి బజ్జీ కోసం దొరుకుతాయి కదా మిర్చీలు, ఆ మిర్చీలు తీసుకున్నాను. ఇవి కాస్త లావుగానే ఉన్నాయి, కావాలంటే కొంచెం సన్నగా ఉన్న వాటితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏవి తీసుకున్నా సరే కంపల్సరీ కడుక్కుని తుడుచుకోవాలి. ఒకవేళ మిర్చి పైన తడి ఉండిపోతే పిండిలో డిప్ చేసినప్పుడు పిండి అంటుకోదండి, పిండి పలుచగా కూడా అయిపోతుంది. అందుకోసం కంపల్సరీ వీటిని తుడుచుకోవాలి. ఇదే విధంగా అన్నిటిని కూడా ఇలా తుడుచుకుని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు మిర్చిలో ఉన్న గింజలు కావాలంటే తీసుకోవచ్చు, లేదంటే వదిలేసేయచ్చండి. ఎందుకంటే ఈ కట్ చేసి మళ్ళీ వేయించినప్పుడు వాటిల్లో ఉన్నవి రిమూవ్ అయిపోతాయి. డైరెక్ట్ గా ఇలా తినాలనుకుంటే మాత్రమే వీటిలోంచి ఇలా గింజల్ని రిమూవ్ చేసుకోండి. గింజలు రిమూవ్ చేసుకున్నా చేసుకోకపోయినా వీటికి కంపల్సరీ చిన్న నాట్ అనేది పెట్టాలండి. లేదంటే మనం డీప్ ఫ్రై చేసినప్పుడు లోపల గాలి టైట్ అయిపోయి పేలిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇలా నాట్లు పెట్టుకుని పక్కకు పెట్టుకుని మరొక బౌల్లోకి ఒక కప్పు శనగపిండి వేసుకోండి. ఇక్కడ తీసుకున్న పచ్చిమిరపకాయలకి ఇవి సరిపోతాయి. అలానే దీంట్లోకి ఒక టీ స్పూన్ వాము జీలకర్ర కలిపిన పొడి వేస్తున్నానండి. అలానే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి, బజ్జీలు మంచి కలర్లోకి వస్తాయి. అలానే తగినంత సాల్ట్ కూడా వేసుకుని ముందు వాటర్ ఏమి వేయకుండా వీటిని పొడిగా కలుపుకుని ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ ని పోసుకుంటూ బజ్జీల పిండి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా కలుపుకోండి. మనం ఫింగర్ డిప్ చేసినప్పుడు మన ఫింగర్ కి ఎంతైతే కోట్ అవుతుందో అంతవరకు కూడా నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ని ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని ఆయిల్ హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిరపకాయ బజ్జీలు వేసుకునే ముందు మాత్రమే ఒక పావు టీ స్పూన్ వంట సోడాని వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ముందే వేసేస్తే ఆయిల్ పీల్చేస్తుంది, అందుకోసమే జస్ట్ ముందు మాత్రమే వంట సోడాని వేసుకుని కలుపుకుని ఇప్పుడు పచ్చిమిరపకాయలు తీసుకుని మొత్తం అంతా కూడా కోట ఇలా కోట్ చేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లోకి వేసేసుకోండి. ఆయిల్లోకి వేసిన వెంటనే ఒకవైపు కొద్దిగా గట్టిగా అవుతుంది కదండి పిండి, అప్పుడు వెంటనే మరోవైపుకి తిప్పేసేయండి. దానివల్ల ఈ పిండి పచ్చిమిరపకాయలు రెండు కూడా సెపరేట్ అవ్వకుండా ఉంటాయి. ఒకటి అలా చేసిన తర్వాత మాత్రమే ఇంకొక బజ్జీ వేసుకోవాలి. ఇది కూడా ఒకవైపు గట్టిగా అయిన వెంటనే దాన్ని రెండో వైపు కూడా తిప్పుకుని అప్పుడు ఇంకో బజ్జీ కూడా వేసుకోవాలి.
ఇదే విధంగా బజ్జీలన్నిటిని కూడా రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత ఒక స్ట్రైనర్ సహాయంతో ఈ బజ్జీల్ని ఆయిల్ లేకుండా తీసేసుకుని ఇవి కొద్దిగా చల్లారేంత వరకు కూడా పక్కకు పెట్టుకోండి. ఇదే విధంగా అన్ని బజ్జీల్ని కూడా రెడీ చేసేసుకోండి. ఆ బజ్జీలన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇది మనం పట్టుకునే అంత వేడయిన తర్వాత వీటిని చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. చేస్తున్నప్పుడు షార్ప్ నైఫ్ మాత్రమే యూజ్ చేయండి, లేదంటే సరిగ్గా కట్ అవ్వవు. ఈ విధంగా సర్కిల్లోకి కట్ చేసుకోవాలన్నమాట. మీకు ఎన్ని బజ్జీలు కావాలి అనుకుంటే అన్ని బజ్జీల్ని ఇదే విధంగా కట్ చేసుకోండి. ఇక్కడ నేను మీకు నాలుగు బజ్జీలు మాత్రమే ఇలా చూపిస్తున్నాను. ఈ మాత్రం లావులోకి కట్ చేసుకుంటే సరిపోతుంది అన్నమాట. అన్నిటిని కూడా రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ ని మళ్ళీ ఆన్ చేసుకుని ఆయిల్ ని హీట్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బజ్జీ పీసెస్ అన్నిటిని కూడా దీంట్లోకి వేసుకుని హై ఫ్లేమ్ లో పెట్టుకుని వీటిని మంచి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఇవి అటు ఇటు ఎక్కువ తిప్పొద్దండి, అలా ఎక్కువ తిప్పితే బజ్జీలు పిండి సెపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఇలా క్రిస్పీగా వేగిపోయిన తర్వాత ఒక స్ట్రైనర్ సహాయంతో తీసేసుకుని వీటిలన్నిటిని కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. మీరు గమనిస్తే గనక ఆయిల్లో చూసారా, లోపల ఉన్న గింజలన్నీ కూడా ఈజీగా సెపరేట్ అయిపోయినాయి. సో గింజలు తీయకపోయినా ప్రాబ్లం లేదు, కానీ కంపల్సరీ చిన్న నాటైతే పెట్టుకోవాలి. ఇలా బౌల్లోకి వేసుకున్న బజ్జీ పీసెస్ అన్నిటిలోకి కొద్దిగా ఉల్లిపాయ, అలానే చిటికెడంత సాల్ట్ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. అలానే చిటికెడంత కారం కూడా వేసుకుని తినే ముందు మాత్రమే నిమ్మరసం పిండుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ఈ కట్ బజ్జీ మిర్చిని ట్రై చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, comment, share and subscribe to Bhimavaram special kitchen. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.